స్వాగతం. నేను మీ సునీత. చాంపియన్స్ ట్రోఫీ పూర్తి షెడ్యూల్. ఫిబ్రవరి పంతొమ్మిది పాకిస్తాన్ వర్సెస్ న్యూజిలాండ్ కరాచీ. ఫిబ్రవరి ఇరవై బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా దుబాయ్. ఫిబ్రవరి ఇరవై ఒకటి ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ దక్షిణాఫ్రికా కరాచీ. ఫిబ్రవరి ఇరవై రెండు ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ లాహోర్. ఫిబ్రవరి ఇరవై మూడు పాకిస్తాన్ వర్సెస్ ఇండియా దుబాయ్. ఫిబ్రవరి ఇరవై నాలుగు బంగ్లాదేశ్ వర్సెస్ న్యూజిలాండ్ రావల్పిండి. ఫిబ్రవరి ఇరవై ఐదు ఆస్ట్రేలియా వర్సెస్ దక్షిణాఫ్రికా రావల్పిండి. ఫిబ్రవరి ఇరవై ఆరు ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఇంగ్లాండ్ లాహోర్. ఫిబ్రవరి ఇరవై ఏడు పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్. ఫిబ్రవరి ఇరవై ఏడు పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ రావల్పిండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా లాహోర్. మార్చ్ ఒకటి దక్షిణాఫ్రికా వర్సెస్ ఇంగ్లాండ్ కరాచీ. మార్చి రెండు న్యూజిలాండ్ వర్సెస్ ఇండియా దుబాయ్. మార్చి నాలుగు సెమీఫైనల్ ఒకటి దుబాయ్. మార్చి ఐదు సెమీఫైనల్స్ రెండు లాహోర్. మార్చి తొమ్మిది ఫైనల్ లాహోర్. భారత్ ఫైనల్ కు చేరుకుంటే దుబాయ్లో ఆడతారు. మార్చి పది రిజర్వ్ డే.